వచ్చే అక్టోబర్లో 15వ ఎడిషన్ అయిన వార్షిక స్కాలర్షిప్ పరీక్ష 7వ తరగతి నుంచి +2 విద్యార్థులు 100% స్కాలర్షిప్, నగదు బహుమతులతో ప్రతిభను నిరూపించుకునేందుకు వీలు కల్పిస్తోందని ఆకాష్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ లిమిటెడ్ ప్రతినిధులు ఆర్వీఎస్ఎస్ మూర్తి, డిప్యూటీ డైరెక్టర్ మిశ్రాలు తెలిపారు. శుక్రవారం విశాఖలోని ద్వారకా నగర్ ఆకాష్ కాలేజీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గత ఏడాది విజయకేతనం ఎగరవేసిన విద్యార్థులతో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అక్టోబర్ 19 నుండి 27 తేదీల మధ్య భారతదేశంలోని 26 రాష్ట్రాల విద్యార్థులు హాజరవుతున్నారన్నారు. ఆఫ్లైన్, ఆన్లైన్ విధానాలు జరుగుతాయని, రెండింటికి పరీక్షా రుసుం 200 రూపాయలు. విద్యార్థులు 15 ఆగస్టు 2024 లోపు నమోదు చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఫీజులో ఫ్లాట్ 50% తగ్గింపు కూడా పొందవచ్చుని అన్నారు.
Come on, welcome Ante. Happy Ante, sir. Change this phone. So give some victory symbol to for juniors. Keep your hand like this. Huh? Thank you.
Akash started with NT.
ఇండియాలో మనం టాలెంటెడ్ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేయడానికి అంతే Aakash National Talent Hunt exam conduct చేస్తున్నాం. మనకున్నటువంటి 316 సెంటర్లో ఇండియాలో ఈరోజు ఆంతే టాలెంట్ ఎగ్జామ్ని లాంచ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇప్పటి వరకు 55 ల్యాక్ స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ ద్వారా బెనిఫిట్ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అందులో కొన్ని లక్షల మంది పిల్లలు మంచి స్కాలర్షిప్ పొంది ఆకాశ విద్యా సంస్థల్లో ర్యాంకులు సాధించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వేరియస్ యూనివర్సిటీలో చదువుతున్నారు. మరి ఈరోజు మనం 2024 ఆంతే లాంచ్ అయిపోతున్నాం.
ఈ సంవత్సరం ఆంతే 2 కేటగిరీస్లో కండక్ట్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ మోడ్, రెండు offline mode. Aakash national talent examination అంతే 8th, 9th, 10th, 11th, 12th చదువుతున్న విద్యార్థులకి ఆన్లైన్ మోడ్లో అక్టోబర్ 19th నుంచి 27th మధ్యలో మనం కండక్ట్ చేస్తున్నాం. October 19th, 28th, 21st, 22nd, 23rd, 24th, 25th, 26th, 27th, 19th నుంచి 27th మధ్యలో స్టూడెంట్స్ ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్ని రాయొచ్చు. మార్నింగ్ 10 AM నుంచి 9 PM మధ్యలో ఏదైనా స్లాట్లో పిల్లవాడు ఎగ్జామ్ని తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఈ ఎగ్జామ్కి అపియర్ అయ్యే స్టూడెంట్స్ 16th October లోపు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 200 రూపీస్ రిజిస్ట్రేషన్ ఫీజు ఇస్తున్నాం. 31st July లోపు రిజిస్టర్ అయిన పిల్లలకి రిజిస్ట్రేషన్ ఫీజులో 50% కన్సెషన్ కూడా ఆఫర్ చేస్తుంది. మరి ఆన్లైన్ రాయలేనటువంటి విద్యార్థులకి ఆఫ్లైన్లో అంతే ఎగ్జామ్ రాయడానికి October 28th, October 27, 20 and 27 all India right ఒకే స్లాట్లో మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. మార్నింగ్ 10:30 AM నుంచి 11:30 AM మధ్యలో మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి 13th October last date for registration. So ఈ సంవత్సరం మనం ప్రతి విద్యార్థికి ఈ ఆపర్చునిటీ ఇవ్వాలి ఇంటెన్షన్తో ఆఫ్లైన్ మోడ్తో పాటు ఆన్లైన్లో కూడా ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ABC grade సిటీస్లో మనం ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తూ ప్రతి విద్యార్థికి అందుబాటులో ఇస్తున్నాం. ఈ ఎగ్జామ్ ద్వారా స్టూడెంట్స్కి 4 విధాలుగా బెనిఫిట్ పొందవచ్చు. ఒకటి 100% స్కాలర్షిప్. 100% స్కాలర్షిప్ వరకు పిల్లవాడు మన దగ్గర ఎన్రోల్ అవ్వచ్చు.
24. I am Nishant Mishra, heading business for Andhra Pradesh. We have all Andhra Pradesh, we have 11 centers. Vizag, we have 3 centers. Vijayawada, we have 1 centers. Guntur, we have Kurnool, we have Tirupati, Nellore and Kadapa. So 11 centers are there across, and till today we have Andhra Pradesh, and we have approximately 7,000 students in Andhra Pradesh studying with us in Aakash. Last 15 years, we have, in 2010 we have started Anthe, and this is our 15th year of Anthe. We are going to start our business academic year, fresh academic year for Aakash. Till date, as sir has said, Rightly said that 55 lakh students have till now had been enrolled for this examination, which is a gateway to success for millions of students across India. Millions of students across India, this is the gateway to success. So I <clears throat> would like to again reiterate the online and offline exams which is going to be conducted. So online examinations are there from 19th to 27th of October.
It provides a competitive exam environment. It recognizes talent of many people present all over India, and it tells us where we are positioned with respect to all those present. So I got 100% scholarship in Anthe 2023, and now I'm studying in Aakash in BIPC 11th. So I could thank Aakash.
I joined Aakash this year itself. I gave Anthe last year and got 100% scholarship. Anthe is one of the exams that can be considered as a standard exam. The questions were not your basic school level questions. It is definitely one of the most precious and prestigious exams that you can write.